Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోను చూస్తున్న మీరు మొదటి నుండి చివరి వరకు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా, ఆసక్తిగా, పట్టుదలతో వినడానికి మీ చెవులను, అనగా మీ ఆత్మీయ చెవులను దేవుడికి ఇవ్వండి. మీరు ఏ పరిస్థితులలో ఉన్నారో ఆ పరిస్థితులను బట్టి దేవుడు మీతో మాట్లాడి గొప్ప జవాబు, సమాధానం ఇస్తాడు. అంతేగాని కాలక్షేపం కోసమో, టైం పాస్ కోసమో, ఇతరమైన కారణాల కోసమో ఈ వీడియోను చూడవద్దు అని మీకు ముందుగా తెలియచేస్తున్నాను. ఇంకా ఆలస్యము చేయకుండా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనాన్ని నేను చదువుతున్నాను. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడు ఎవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అని పౌలు భక్తుడు రోమాలో ఉన్న సంఘానికి ఈ పత్రిక ద్వారా దేవుని ప్రేమ ఎన్నటికీ మనలను విడిచిపెట్టదు, వదులుకోదు, ఎడమం కాదు, దూరం చేయదు అని గొప్ప భరోసా మాటలు, నిరీక్షణ కలిగిన మాటలు అందించాడు. ఎందుకయ్యా అంటే, బహుశా రోమాలో ఉన్న సంఘము యేసు ప్రభు వారికి దగ్గరవుతున్నప్పుడు, యేసు ప్రభు వారి నిజమైన దేవుడని నమ్మినప్పుడు, ఈ లోక ఆచారాలు, మనుషులు చేసిన వాటిని విడిచిపెట్టి, సృష్టిని పూజించటం విడిచిపెట్టి, సృష్టికర్తను, మనుషులను తయారు చేసిన నిజదేవుడైన యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు వారందరినీ వారి తల్లిదండ్రులైనా, వారి యొక్క బంధుమిత్రులైనా, వారి యొక్క ప్రాణ ముఖ్య స్నేహితులైనా, వారు నమ్మిన వారైనా ఎవరైనా సరే వారిని ఎడబాసి ఉండవచ్చు, వారిని ఎడం పెట్టి ఉండొచ్చు, వారిని ఎడంగా పెట్టి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితులలో మేమేం తప్పు చేశాం? మంచిగా బ్రతకటానికే కదా మేము చర్చికి వెళ్తుంది. యేసు ప్రభు వారిని నమ్మిన తర్వాతే కదా మా ప్రవర్తన, మా పద్ధతులు, మా అలవాట్లు, మా క్రియలు మారాయి. మా పాత రోత పాపిష్టి జీవితాన్ని పాతిపెట్టి పరిశుద్ధమైన జీవితంలో పరమ మార్గంలో జీవిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొని మా జీవితాలను యేసు ప్రభువుకు అంకితం చేసుకొని న్యాయముగా, యథార్థముగా, నీతిగా, పరిశుద్ధంగా బ్రతుకుతుంటే ఇంతమంది మమ్మల్ని ఎడం చేస్తున్నారు, ఎడం పెడుతున్నారు, మమ్మల్ని ఎడబాస్తున్నారు. గతంలో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు. గతంలో మా మీద చూపిన అభిమానం, ఆ మమత ఇప్పుడు ఏమీ కనిపించట్లేదు. మమ్మల్ని ద్వేషంగా చూస్తున్నారు, మమ్మల్ని పగస్తులుగా చూస్తున్నారు, మమ్మల్ని కానివారుగా చూస్తున్నారు. మేము చేసిన తప్పు ఏమిటి, నేరం ఏమిటి? యేసు ప్రభును తెలుసుకోవడమేనా? సరే, కానీ ఇలాంటి పరిస్థితులలో దేవుడు ఏదో దిక్కు నుండి మాట్లాడడా అని ఆ సంఘము శ్రమలో ఉంది, బాధలో ఉంది, హింసలో ఉంది, వస్త్రహీనతలో ఉంది, ఉపద్రవంలో ఉంది, కరువులో ఉంది, ఖడ్గంలో ఉంది. అయినా ఈ పరిస్థితులలో కూడా ఎవరు ఎంతమంది విడిచినా, ఎడంగా పెట్టినా, దూరం చేసినా, వారి మీద ఆ ప్రేమను చూపకపోయినా సంఘాన్ని విడిచిపెట్టలేదు, దైవజనుడిని విడిచిపెట్టలేదు, వీరిని ఏర్పాటు చేసిన దేవుణ్ణి కూడా విడిచిపెట్టకుండా దేవుని వద్ద నుండి సమాధానం కొరకు ఎదురు చూస్తున్నారు. వారు ఉన్న అలాంటి పరిస్థితులలో నుండి దేవుడు ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సందర్భంలోనే పరిశుద్ధాత్మ దేవుడు పౌలు భక్తుడిని ప్రేరేపించి రాయించాడు ఈ పత్రికను. ఈ పత్రికలో వారికి చెబుతున్నారు, ప్రియమైన నా రోమా సంఘమా, మీరేమి చింతించొద్దు, మీరేమి భయపడవద్దు, మీరేమి దిగులు పడవద్దు. అయినా ఇలాంటి పరిస్థితులలో కూడా చిక్కు చెదరని విశ్వాసంతో, నిరీక్షణ దృష్టితో మీరు నిలకడగా ఉన్నారు. అందుకే ప్రభు నన్ను ప్రేరేపించి ఈ లెటర్ను రాయిస్తున్నాడు. మిమ్మల్ని బట్టి ఏమంటున్నాడు తెలుసా? క్రీస్తు ప్రేమ నుండి మిమ్మల్ని ఎడబాపు వాడు ఎవడు అని, ఆయన ప్రేమ మిమ్మల్ని ఎడబాయలేదని, మిమ్మల్ని విడిచిపెట్టలేదని, మిమ్మల్ని దూరంగా పెట్టలేదని ఆయన తెలియచేశాడు అన్నప్పుడు వారెంతో ఉత్సాహంగా, సంతోషంగా దేవుని నామాన్ని ఘనపరిచి దేవునికి మహిమకరమైన బ్రతుకుల్ని బ్రతికారు ఆ రోమాలో ఉన్న సంఘం. ఈరోజు కూడా ఈ వీడియోను చూస్తున్న ప్రియ సహోదరి, నా సహోదరులారా, ఒకప్పుడు సృష్టిని పూజించే వ్యక్తివి, మనుషులు తయారు చేసిన విగ్రహాలను పూజించే వ్యక్తివి, చిట్ట చివరకు నీకెదురైన ప్రతికూల, వ్యతిరేక, భయానకమైన ప్రాణాపాయ స్థితులు లాంటి కరువుల్లో, ఇబ్బందుల్లో, అప్పుల ఊబిలో ఉన్న పరిస్థితులలో, కాపురం కూలిపోయి పిల్లల భవిష్యత్తు చెల్లాచెదరైపోయిన పరిస్థితులలో, ఏమీ పాలు పొందని, ఏమీ తోచని స్థితులలో మీరు ఉన్నప్పుడు మీకు తెలిసిన వారి ద్వారా దేవుణ్ణి మీరు తెలుసుకున్నారు కదా. అప్పటి నుండి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు ఆయన సృష్టికర్త అని, మిమ్మల్ని, నన్ను, మనల్ని అందరిని తయారు చేసిన దేవుడని మీరు గుర్తెరిగి నిజమైన సృష్టికర్తను, నిజమైన మానవ నిర్మాణకుడను, పాప పరిహారకుడను, ప్రాణం పెట్టిన యేసు ప్రభుని మీ సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు రక్షణ బాప్తిసం పొంది పాత రోత పాపిష్టి జీవితాన్ని పాతి పెట్టారు కదా. ఇప్పుడు ప్రత్యేకమైన జీవితాన్ని దేవుని కొరకు జీవిస్తున్నారు కదా. ఇలాంటి పరిస్థితులలో నా అనుకున్న నీ వారు నీకు దూరం అయ్యారు కదా, నిన్ను దూరంగా పెట్టారు కదా, వారి ప్రేమ నిన్ను విడిచిపోయింది కదా. వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా స్నేహితులు, వీళ్ళు నమ్మిన బంటులు, వీళ్ళు మంచివాళ్ళు అని గతంలో నువ్వు సాక్ష్యం ఇచ్చిన వారందరూ ఇప్పుడు మిమ్మల్ని శత్రువులుగా చూస్తున్నారా? మిమ్మల్ని పగతో చూస్తున్నారా? మిమ్మల్ని ఏదో ఒక హీనంగా, తక్కువ జాతి వారిగా చూస్తున్నారా?
ఏమండి, అది మానవ నైజం, మానవుల ప్రేమ. కానీ ఇప్పుడు మీకు శుభవార్త ఏమిటో తెలుసా? ఎవరు ఎన్నిటి నుండి మిమ్మల్ని ఎడం చేసినా, దూరంగా పెట్టినా, ఎడబాసినా క్రీస్తు ప్రేమ మిమ్మల్ని దూరం పెట్టలేదు, మీకు ఎడం అవ్వలేదు, మిమ్మల్ని ఎడబాయలేదు. ఆ ప్రేమ వైపు చూస్తే ఈ పరిస్థితులన్నిటిని కూడా అవలీలగా గెలుస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకెందుకు ఆలస్యం? క్రీస్తు ప్రేమ మిమ్మల్ని విడిచిపెట్టలేదు అన్న సంగతిని మర్చిపోవద్దు. అంతేకాదు, బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఆది కాండము 21వ అధ్యాయము 16వ వచనం. ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని ఇంటి వేత దూరము వెళ్ళి అతనికెదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఈ ఎలుగెత్తి ఏడుస్తున్న ఆమె పేరు హాగరు. చావు బ్రతుకుల మధ్య కొట్టుకులాడుతున్న ఆ పిల్లవాని పేరు ఇష్మాయేలు. వీరు అబ్రహాము సంబంధులు. హాగరు అబ్రహాము కుటుంబంలో దాసి, అబ్రహాము రెండవ భార్య. ఇష్మాయేలు దాసికి పుట్టిన కుమారుడు. శారమ్మ మాట విని అబ్రహాము హాగరును చేసుకొని ఇష్మాయేల్ని కన్నాడు. శారమ్మ గర్భవతి కుమారుని గని ఆ కుమారుడికి ఒక పండుగ చేసినప్పుడు అబ్రహాము అది ఘనంగా చేసిన తర్వాత తన పెద్ద కుమారుడైన ఇష్మాయేలు వద్దకు వచ్చి ఎత్తుకొని ముద్దాడుతూ ముద్దు ముచ్చట్లతో మురిపాలాడుతూ ఉంటే శారమ్మ చూసి కోపంగా వచ్చి, ఏమండి, ఈ దాసి కుమారుడు నా కుమారుడితో సమాన వారసుడు కాడు, ఆ దాసి నాతో సమానమైన భార్య కానేరదు. దేవుడు వాగ్దానం ఇచ్చి ఈ కుమారుడిని ఇచ్చాడు కాబట్టి ఇసాకే మన సంతానం. ఇప్పుడు ఈ దాసిని ఆ దాసి కుమారుడిని వెళ్ళగొట్టు అని అబ్రహాముతో చెప్పినప్పుడు, అబ్రహాం దేవుడు ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు అన్నాడు, ఏమయ్యా అబ్రహాము, శారాయి మాట విని పెళ్లి చేసుకున్నావు, అప్పుడు నన్ను ఏమైనా అడిగావా? నన్ను అడగలేదు. ఇప్పుడు శారమ్మ వెళ్ళగొట్టమంటుంటే ఇప్పుడు బాధపడుతున్నావా? ఇప్పుడు కూడా శారాయి మాటే విను అని దేవుడు కూడా అబ్రహాంకి సలహా ఇచ్చాడు. ఇంకేం చేస్తాడండి పాపం అబ్రహాము? హాగరు ఇష్మాయేలు తినడానికి ఆహారాన్ని, త్రాగడానికి నీరుని అబ్రహాం సిద్ధపరిచి హాగరు భుజాన వేసి వారిని అరణ్యంలోనికి పంపినప్పుడు హాగరు ఎటు వెళ్ళాలో తెలియదు, బంధువులు ఎవరు లేరు, పోని తనకు తోడుగా వచ్చేవారు కూడా ఎవరు లేరు. పిల్లవాడు చూస్తే చిన్నవాడు, 13 సంవత్సరాల పిల్లవాడు.
ఈ ఆహారం ఎన్ని రోజులు వస్తుందో, ఈ నీళ్లు ఎన్ని రోజులు వస్తాయో, ఈ ఆహారం అయిపోతే, ఈ నీళ్లు అయిపోతే మా దాహాన్ని తీర్చేది ఎవరు, మాకు ఆకలి తీర్చేది ఎవరు అనే అనేకమైన ఆలోచనలతో తన యొక్క ఒంటరి ప్రయాణాన్ని ఆ చిన్నవాడిని తీసుకొని అరణ్యంలోనికి పోయింది. కొన్ని రోజుల తర్వాత వారితో తెచ్చుకున్న ఆహారం అయిపోయింది. కొన్ని రోజులు పస్తులు ఉండి నీళ్లతోనే కాలం గడిపారు. మరి కొన్ని రోజులకి వారితో తీసుకొని వెళ్ళిన త్రాగే నీరు కూడా అయిపోయింది. అలా ఆహారం లేకుండా నీళ్లు లేకుండా కొన్ని రోజులు మరలా ప్రయాణం చేశారు. ఇంకెన్ని రోజులను ప్రయాణం చేస్తారండి? చిట్ట చివరికి ఆకలితో అలమటిస్తున్నారు, దాహంతో అల్లాడిపోతున్నారు. హాగరంటే పెద్దది కాబట్టి కొద్దిగా గొప్ప ఓర్చుకుంటది. ఇష్మాయేలు చిన్నవాడు కదా, ఎలా ఓర్చుకుంటాడు? ఎన్ని రోజులను ఓర్చుకుంటాడు? ఓర్చుకోలేడు కదా. ఈ క్రమంలో ఇష్మాయేలు, అమ్మా ఆకలి, అమ్మా దాహము, నాకు ఆకలి తీర్చమ్మా, నాకు దాహాన్ని తీర్చమ్మా, నా గొంతు ఎండిపోతుందమ్మా, పేగులు తరుక్కుపోతున్నాయమ్మా అని పిల్లవాడు ఎక్కడో ఒక చిన్నని స్వరముతో దీనంగా తల్లిని బ్రతిమలాడుతూ ఏడుస్తూ కడుపు నొప్పితో కాలు చేతులు కొట్టుమిట్టులాడుతూ కొట్టుకులాడుతూ తల్లి చేతిలో ఉన్నప్పుడు, అయ్యో ఈ బిడ్డ చావు నేను చూడాలా, నా మాసాలు మోసి కని పెంచింది ఇందుకేనా, ఇలాంటి దిక్కులేని చావు నేను చూడాలా, నేను చూడలేను, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని ఆ పిల్లవాణ్ణి ఒక చోట పడుకోబెట్టి ఈ తల్లి ఆ పిల్లవానికి ఎదురుగా వచ్చి ఎలుగెత్తి ఏడుస్తుంది. అరణ్య రోదన ఎవరికి చెప్పుకునేది తన బాధ? చెప్పుకుంటానికి ఎవరు లేరు కదా. ఒకవేళ ఉన్నా అది ఎవరు తీర్చలేదు కదా. కడుపు కోత, హృదయ ఆవేదన, గుండె కోత అండి. కళ్ళ ముందు కన్న కొడుకు చనిపోతున్నాడు. ఒక పక్క ఈమెకి ఆకలి, ఈమెకి దాహం, ఎలుగెత్తి ఏడవటానికి కూడా శక్తి లేకుండా పోతుంది. ఇటు పక్క భర్త విడిచిపెట్టాడు, అటుపక్క తన యజమానురాలు విడిచిపెట్టింది. ఎవరు వీళ్ళకి దిక్కుమొక్కు లేని స్థితిలో కొట్టుమిట్లాడుతూ, అయ్యో నా కడుపున పుట్టిన బిడ్డ మరి కాసేపు నా కళ్ళ ముందు చనిపోతున్నాడే, నా బిడ్డను కాపాడుకోలేని దుస్థితిలో నేను ఉన్నాను, నా బిడ్డకు ఒక ముద్ద అన్నం పెట్టే స్థితిలో నేను లేనే, కనీసం దాహం తీర్చే స్థితిలో కూడా నేను లేనే, అయ్యో అని ఆ తల్లి అల్లాడిపోతుందండి, అల్లాడిపోతుంది. ఇంకా మరి కొద్ది క్షణాల్లో లేదా కొద్ది నిమిషాల్లో తన కుమారుడు తన కళ్ళ ముందే చనిపోతాడు. ఆ చావు చూసి తరువాత ఆ తల్లి కూడా చనిపోతుంది. అరణ్యంలో ఇద్దరు చనిపోయే పరిస్థితులు వచ్చాయి.
చూశారండి, హాగరుని ఇష్మాయేల్ని మనుషుల ప్రేమ దూరం పెట్టాయి, మనుషుల ప్రేమ ఎడబాసాయి. ఇష్మాయేల్ని తండ్రి ప్రేమ ఎడబాసింది, హాగర్ని భర్త ప్రేమ ఎడబాసింది, యజమానురాలు ప్రేమ ఎడబాసింది. వీళ్ళెవరి ప్రేమలు ఎడబాసినా గాని, ఎడమైనా గాని, ఆ ప్రేమల నుండి వారిని దూరంగా పెట్టినా గాని, హాగర్ని ఇష్మాయేల్ని పుట్టించిన దేవాది దేవుడు, సృష్టికర్త అయిన, మానవ నిర్మాణకుడైన, న్యాయాధిపతి అయిన, చూచుచున్న దేవుడైన, సర్వము ఎరిగిన జీవాధిపతి అయిన యేసు ప్రభు వారిని చూసి, హాగరు, హాగరు, ఎందుకు ఎలుగెత్తి ఏడుస్తున్నావు? ఒకప్పుడు నువ్వు గర్భవతిగా ఉన్నప్పుడు నీ యజమానురాలుని బట్టి నువ్వు పారిపోతే నేను నిన్ను దర్శించి నీ యజమానురాలు కింద అనుగమని ఉండమన్నాను కదా, అప్పుడు నువ్వు నాకు ఒక మంచి పేరు పెట్టావు కదా, చూచుచున్న దేవుడు నీవన్నావు కదా, మరి ఆ చూచుచున్న దేవుణ్ణి నేను ఉన్నానన్న సంగతినే మర్చిపోయావా? నీ ఆకలిని బట్టి, నీ దాహాన్ని బట్టి, నీ భర్త నీ యజమానురాలు ప్రేమ నిన్ను ఎడబాసిందనే దానిని బట్టి చూచుచున్న దేవుడిని బిరుదిచ్చావు నాకు, నన్ను మర్చిపోయావా? పిచ్చిదానే, ఏం దిగులు పడమాక. ఆ పిల్లవాడి అంగలార్పు, రోదన, ఎలుగెత్తిన ఏడుపు నేను విన్నాను, నా వద్దకు వచ్చాను. ఇప్పుడు కూడా మిమ్మల్ని చూస్తున్న దేవుడుగానే నీతో మాట్లాడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అదిగో ఓట, ఆ ఓటలో నుండి వచ్చే జలాన్ని తీసుకుని బిడ్డకు త్రాగించు. ఆ ఓట నేను ఏర్పాటు చేసిన ఓట కాబట్టి ఆ ఓటలో ఉన్న నీరు నీ దోసిట్లో నుండి నీ బిడ్డ నోటిలో నువ్వు ఎప్పుడైతే పోస్తావో అప్పుడే ఎక్కడ లేని శక్తి, బలము వస్తది. లేచి ఆనందంగా సంతోషంగా ఉంటాడు. ఇదిగో నిన్ను నీ కుమారుణ్ణి అబ్రహాను బట్టి దీవిస్తాను, నీ కుమారుణ్ణి రాజుని చేస్తాను, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను, 12 మంది రాజులను చేసి ప్రపంచవ్యాప్తంగా వీరిని కూడా ఒక జనాభాగా చేస్తానని దేవుడు అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఇదే చివరి క్షణాలు, ఇదే చివరి రోజు, ఇంకా మాకు మిగతా రోజులు లేవు, మిగతా క్షణాలు లేవు, ఇక ఆకలి తినటానికి ఆహారం లేదు, త్రాగటానికి నీరు లేదు అనుకున్న పరిస్థితులలో ఇక హాగరు ఇష్మాయేలు పేరు భూమి మీద మర్చిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఇదే చివరి క్షణాలు అనుకున్న సందర్భంలో దేవాతి దేవుడు గొప్ప జనాంగంగా ఇష్మాయేల్ని అబ్రహామును బట్టి ఆశీర్వదించి హాగరును కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా దేవుడు చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, ఈ వాక్యాన్ని చూస్తున్న మీరు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారా? నీ భర్త ప్రేమ నిన్ను ఎడబాసిందా? పోనీ నీ భార్య ప్రేమ నిన్ను ఎడబాసిందా? పోనీ నీ అత్తామామల ప్రేమైనా, నీ అల్లుడు కోడల ప్రేమైనా, నీ కడుపును పుట్టిన బిడ్డల ప్రేమైనా నిన్ను ఎడబాసిందా? ఏమి దిగులు పడమాక. క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాసేది ఎవరండి? ఎడం చేసేది ఎవరు? ఎవరి వల్ల కాదు. లేదంటే నీ బాసు, నువ్వు జాబ్ చేసే చోట ఉన్న నీ బాసు, మొన్నటిదాకా నీవే నెంబర్ 1 వ్యక్తివి, చాలా కష్టపడి పనిచేస్తున్నావు, నీ వలన కంపెనీకి పేరు వస్తుంది, సంస్థకి పేరు వస్తుంది, మాకు మంచి పేరు వస్తుందని తాళాలు నీకు ఇస్తే, ప్రస్తుతం ఎవరో చెప్పిన దాన్ని బట్టి వారి ప్రేమ నుండి, వారి నమ్మకత్వం నుండి ఇతరులు ఎడం పెట్టే విధంగా చేసి నిన్ను ఎడంగా పెట్టారా? ఎందుకు దిగులు పడతావు? యేసయ్య లేడు, ఆయన ప్రేమ నిన్ను ఎడం పెట్టదు కదా, ఆయన నిన్ను ఎడబాయదు కదా. నువ్వు ఎడబాసినా నువ్వు ఎడం పెట్టినా ఆయన ప్రేమ నిన్ను కాచుకొనే ఉంటది. ఒకవేళ నా ప్రియ సహోదరి, నీ భర్త తాగుబోతా, జోదగాడ, వ్యభిచార, దురలవాట్లలో మునిగి తేలుతున్నాడా, కష్టపడి సంపాదించినంత వేశ్యల పాలు చేస్తున్నాడా, పరుల పాలు చేస్తున్నాడా, నిన్ను నీ బిడ్డలను పట్టించుకోవడం లేదా, అప్పుల్లో ఉన్నావా, అనారోగ్యాల పాలయ్యావా, ఇలాంటి స్థితిలో ఉన్నావు నువ్వు. ఇలాంటి స్థితులలో ఏమి చేయాలో నీకు అర్థం కాకుండా ఇప్పుడు నా పరిస్థితులు ఏమిటి? యజమానుడు చూస్తే కుటుంబం మీద ప్రేమ లేదు, భార్య బిడ్డల మీద ప్రేమ లేదు, పిల్లలు చూస్తే చిన్నవాళ్ళు, వీరు చదువులు ఎలా, ఈ చదువులకి ఫీజులు ఎలా, వీరిని ప్రయోజకులను చేయటం ఎలా, వీరి భవిష్యత్తు ఏమవుతుందో అనే దిగులుతో బాధతో కృంగిపోయి ఉన్నావా? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో నీవు ఉన్నావా? ఆకలితో అలమటించిపోతున్నారా? దారిద్ర్యపు స్థితిలో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? వడ్డీలు కట్టలేకపోతున్నావా? స్థల వివాదాల్లో ఉండి నిన్ను అందరూ దూరం పెట్టారా? నీవు ఏ పరిస్థితిలో ఉన్నా సరే హాగర్ని ఇష్మాయేల్ని చూచిన దేవుడు, పలకరించిన దేవుడు, ఆదుకున్న దేవుడు, ఆశీర్వదించిన దేవాతి దేవుడైన యేసు ప్రభువారు, ఆయన ప్రేమ నిన్ను ఎన్నటికీ ఎడబాయదు. నీవు ఆయనని విడిచినా నిన్ను ఆయన విడవడు. నీవు ఆయనను మరచినా నిన్ను ఆయన మరవడు. నీవు ఆయన ద్వారా పొందిన వాగ్దానాలు, ప్రమాణాలు నీవు మర్చిపోతావేమో, వాటిని నెరవేర్చేంత వరకు దేవాది దేవుడు మర్చిపోడు, నిన్ను విడవడు, ఎడబాయడు. హాగర్ని ఇష్మాయేలును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నీ భార్య నిన్ను విడిచిపోయిందా? నీ భార్య అక్రమ సంబంధాల్లో ఉందా? నా ప్రియమైన సహోదరుడా, ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవాతి దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, దేవుడు నీకు తోడే ఉన్నాడు. ఒకవేళ దేవునికి నువ్వు విరోధముగా జీవించి నీ చేజేతులారా నీ కుటుంబాన్ని, నీ కాపురాన్ని కూల్చుకున్నావేమో, ఇలా బజారు పాలు చేసుకున్నావేమో, అయినా ఈరోజు నువ్వు దేవుని పాదాలు పట్టుకొని నీ జీవితాన్ని సరి చేసుకో. నా దేవుడు నీకంటూ ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి లైఫ్నిచ్చి నీ ద్వారా గొప్ప పనిని, గొప్ప కార్యాలు ఆయన చేసుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో మనుషుల ప్రేమ నుండి, స్నేహితుల ప్రేమ నుండి, బంధుమిత్రుల ప్రేమ నుండి, ముఖ్యమైన వారి ప్రేమ నుండి, నమ్మకస్తులు అనబడే వారి ప్రేమ నుండి, మనలను ఎవరైనా ఎడం చేయొచ్చు, దూరం పెట్టేలాగా చేయొచ్చు, ఎడబాసేలాగా చేయొచ్చు, కానీ క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడు, ఎడంగా ఉంచేవారు, ఎడం పెట్టేవారు, ఎడం చేసేవారు ఎవరు లేరనే విషయాన్ని మీకు నేను చెబుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదేను తోటలో ఆదాము హవ్వలు ఉన్నప్పుడు దేవుని ఆజ్ఞను మీరినప్పుడు, దేవుని ఆజ్ఞను మీరేలేక సాతాను చేసినప్పుడు దేవుడు కోపపడి ఆదాముని హవ్వను ఏదెనులో నుండి బయటికి పంపించినప్పుడు సాతాను పండగ చేసుకుని ఉంటాడండి. వాడు నాకు తెలిసి సంబరాలు చేసుకుని ఉంటాడు. ఎందుకో తెలుసా? వీళ్లను దేవుని తోటలో నుండి బయటికి పంపించేశాను, దేవునికి దూరం చేసేసాను, ఇక వీళ్ళను నేను ఏలుతాను, ఇక వీళ్ళ ద్వారా నా పాపపు సంతానాన్ని ఉత్పత్తి చేసి మంచి అనేది లేకుండా చెడునే చేసి వీళ్ళను పాతాళానికి నరకానికి తీసుకువెళ్తాను, నాకు ఒక గొప్ప విజయం వచ్చిందని వాడు సంకలు కొట్టుకుని ఉంటాడండి. కానీ వాడికి ఆ సంతోషం, ఆ ఆనందం దేవుడు ఒక్క సెకండ్ కూడా ఉండనీయలేదు. ఎందుకో తెలుసా? క్రీస్తు ప్రేమ ఏమిటో, దేవుని ప్రేమ ఏమిటో అప్పుడే బయటపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నుండి, దేవుని తోట నుండి వాడు దూరం చేయగలిగాడు, కానీ దేవుని ప్రేమ నుండి, క్రీస్తు ప్రేమ నుండి ఆదాము హవ్వలను దూరం చేయలేకపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రేమ, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమను రుచి చూసిన ఆదాము హవ్వలు ఏదెనులో దేవుని మాటని మీరారు, కానీ భూమి మీద మాత్రం దేవుని మాటను మీరకుండా దేవునికి లోబడి దేవునికి విధేయత చూపించి ఏదేను తోటలో నుండి ఇద్దరుగా వచ్చారు. ఇప్పుడు అదే ఏదేను తోటలోకి కొన్ని లక్షల కోట్ల మందిని వారు తీసుకువెళ్ళటానికి వారు మూల కారకులు, మూల మానవులయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు వాళ్ళిద్దరిని పంపింది సాతాను, ఇప్పుడు వారు ఏదేనులోనికి వెళ్ళారు, అనగా పరదేశంలోనికి వెళ్ళారు. వారి సంతానము ఏదేను అయిన పరదేశికి వెళ్ళారు. కారణం, క్రీస్తు ప్రేమ దూరమైన వారిని దగ్గరగా తీసుకొని మరలా ఆయన వద్దకు చేర్చుకుంటుంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అని నేను తెలియజేస్తూ, మనకి ఎవరి ప్రేమ దూరమైనా, నువ్వు క్రీస్తుకు దూరమైనా, నీ ప్రేమ క్రీస్తుకు దూరమైనా ఆయన నీకు దూరం కాడు, ఆయన ప్రేమ నీకు దూరం కాదు, నీతోనే ఉందని నేను తెలియజేస్తూ, ఈ రోజు నుంచి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండావో దేవుని వైపు చూడు. హాగరుని ఇష్మాయిల్ను ఆశీర్వదించిన దేవుడు, ఆదాము హవ్వలను ఆశీర్వదించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను కూడా ఆయన పట్టుకొని ఆదుకొని ఆశీర్వదించి నిన్ను తలగా పెడతాడు అని, 10 మందికి ఇచ్చే స్థితిలో ఉంచుతాడని నేను ఈ వాక్యం ద్వారా దేవుని బట్టి చెబుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అందరికి వందనాలు, దైవ ఆశీస్సులు.